మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన మన దేవుని పరిశుద్ధ నామంలో ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నిర్గమకాండం గ్రంథం 4వ అధ్యాయం మనం ఇప్పుడు ప్రస్తుతానికి ధ్యానం చేస్తూ ఉన్నాం. మనకి కొన్ని పర్సీవ్డ్ ఇన్అడిక్వసీస్ అంటే మనం కొన్ని ఊహాజనితమైన బలహీనతలు ఉన్నాయని మనం అనుకుంటూ ఉంటాం. ఈ ఊహాజనితమైన బలహీనతలు, ఇన్అడిక్వసీస్ని దేవుడు తప్పక మన యొక్క స్ట్రెంగ్త్గా మార్చగలడు, మనకు బలాన్ని అనుగ్రహించగలడు అని మనం గత ఎపిసోడ్లో నేర్చుకున్నాము. సో ఇప్పుడు మానవునికి నోరిచ్చిన వాడిని నేనే కదా, కాబట్టి if you think that you have a heavy tongue, నీకు గనక నోటి మాంద్యం ఉందని అనిపిస్తే నేను నీకు తోడుగా ఉంటాను, నీ నోటికి తోడుగా ఉంటాను అని అంటే మోషే అన్విల్లింగ్నెస్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండటాన్ని బట్టి దేవునికి కోపం వచ్చింది. అందుకని అహరోనును నీకు స్పోక్స్ పర్సన్గా ఇస్తున్నాను అని చెప్పాడు. ఇక్కడి వరకు మనం ధ్యానం చేశాం. Let us pray and continue the meditation. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, ఈ ఉదయకాల ధ్యానంలో మా ఇన్అడిక్వసీస్ అన్నింటినీ మీ పాదముల చెంతకు తీసుకొని వస్తున్నాం. మా బలహీనతలన్నీ మీకు తెలుసు ప్రభువా, వాటన్నింటినీ కూడా మీరు రూపుమాపి మీ కొరకు బలవంతులుగా ఈ లోకంలో జీవించటానికి మమ్మల్ని వినియోగించుకుంటారని మేము నమ్ముటకు మాకు కృప దయచేయమని వేడుకుంటున్నాము. ఈ ఉదయకాల ధ్యానంలో పరిశుద్ధాత్మని నడిపింపు మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. గుడ్ మార్నింగ్, అందరికీ వందనాలు. మరి ఒకసారి దేవుని యొక్క మాటలను చదువుకుందాము. ఇప్పటి వరకు మనం 14 వచనాలు, 4వ అధ్యాయం 14వ వచనం వరకు ధ్యానం చేశాం. ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్న అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును.
ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొనవచ్చుచున్నాడు, అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును అని చెప్పాడు. I know that Aaron can speak well, but God knows that he should not be the spokesperson. కాబట్టి స్పోక్స్ పర్సన్గా ఉండేటువంటి వారు దేవుని యొక్క ఏర్పాటులో ఉంటేనే వారు స్పోక్స్ పర్సన్గా అనే కాదు, ఏ పని అయినప్పటికీ కూడా దేవుడు నిర్ణయించిన దానిని బట్టే మనం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి లౌక్యంగా మాట్లాడగలిగి, లేదంటే నేర్పరితనంగా మాట్లాడగలిగి, ప్రజల యొక్క ఉద్దేశానుసారంగా నడవగలిగి ఉంటే he is not qualified to work unto the Lord. దేవునికి ప్రతినిధిగా ఉండటానికి అవకాశం ఏమాత్రం కూడా లేనే లేదు. అందుకని ఈ సున్నితంగా మాట్లాడే వాళ్ళు కాకుండా దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగిన వాళ్ళు కావాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఏరన్ ఈ ఏ కేటగిరీకి చెందినవాడంటే, ఇప్పుడు ఈ దినాల్లో మనం చూస్తున్నాం కదా, సంఘమునకు వచ్చేటువంటి వారి యొక్క ఆత్మీయ స్థితిని కాకుండా వారిచ్చే ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు కొంత రెవెన్యూ జనరేట్ అవుతూ ఉంటుంది కొందరి ద్వారా మన దగ్గరకు వచ్చేటువంటి మన సంఘస్థులలో. సో సంఘస్థుల ద్వారా దేవుడు కొంత రెవెన్యూ ఇస్తాడు. Pastor will be fed, or pastor will use that finances for the ministry and for himself too. ఎందుకంటే మందను కాచేవాడు మంద పాలు త్రాగాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది కాబట్టి he can also use it for his personal purposes. ఇప్పుడు మనం దేవుని యొక్క పనిని చేస్తున్నప్పుడు మనకు ఫైనాన్షియల్ బెనిఫిట్ వస్తుందా రాదా అని చూచి పనిచేసేటువంటి వారు దేవుని యొక్క చిత్తానుసారంగా ఏమాత్రం పనిచేయలేరు. ప్రస్తుతం ఉన్న సంఘంలో మనం చూస్తుంటే పాస్టర్ గారికి ఎవరు కనిపిస్తూ ఉంటారు అంటే, మనకు బాగా ఎక్కువ డబ్బులు ఎవరు ఇస్తున్నారు, దశమ భాగాలు ఎవరిస్తున్నారు, ఎక్కువ కానుకలు ఎవరిస్తున్నారు, ఇది కనిపెడుతూ ఉంటారు. వారికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి, వారు ఒకవేళ ఏదైనా ఒక పాపంలో పడిపోతే, లేదు అంటే దైవ చిత్తానుసారంగా కాకుండా ఇహలోక సంబంధమైనటువంటి రీతిలో జీవిస్తూ ఉంటే వారిని హెచ్చరించడానికి వీరు చాలా కంగారు పడిపోతుంటారు. ఎందుకంటే ఒకవేళ హెచ్చరిస్తే వీరు సంఘమును మానేసి మన చర్చికి రాకుండా మానేసి వేరే చర్చికి వెళ్ళిపోతారేమో, అసలే ఇప్పుడు చాలా చాలా కుటుంబాలు ఎట్లా ఉంటాయి అంటే ఇద్దరు కూడా పనిచేస్తూ ఉంటారు, వైఫ్ అండ్ హస్బెండ్. అంటే ఇద్దరు దశమ భాగం ఇస్తారు కాబట్టి రెండు దశమ భాగాలు మనకి వెళ్ళిపోతే ఎలాగా అని ఆలోచించేవారు ఉంటుంటారు. వారిని దేవుని యొక్క ప్రతినిధులుగా మనం ఏమాత్రం ఎంచడానికి వీల్లేదు. ఏరన్ ఇటువంటి కేటగిరీకి సంబంధించిన వారు. అక్కడ వాళ్ళందరూ ఇజ్రాయేలీలందరూ కూడా ఏం చేశారు అంటే వారు కొంచెం మోషే కొండ మీదకి వెళ్ళిన తర్వాత రావడానికి కొంచెం ఆలస్యమైంది. తనకు కొంచెం ఆలస్యమైనప్పుడు ఏం జరిగిందంటే అహరోను దగ్గరకు వీళ్ళు వచ్చారు. వచ్చి ఇప్పుడు ఈయన పైకి వెళ్ళాడు, వస్తాడో రాడో తెలియదు, మనల్ని నడిపించడానికి ఎవరున్నారు అది ఇది అని వాళ్ళు మాట్లాడితే, ఓకే మీ దగ్గర బంగారం ఉంది కదా అది తీసుకురండి. ఆ బంగారంతో ఏం చేశాడు, ఒక దూడను తయారు చేశాడు. ఆ దూడను తయారు చేసి 32వ అధ్యాయంలో మనం చదువుకోవచ్చు. ఒక దూడను తయారు చేసి, ఇగో ఈ దూడే మనల్ని ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి విడిపించింది అని మనుషుల యొక్క మనుషులను ఏంటంటే వారికి ఏదైతే అవసరమో దానిని చెప్పాలనేటువంటి వానిగా, లేదంటే అది చేయాలనే వానిగా ఉంటున్నాడు. So he instigated the worship of the golden calf and he spoiled the people of Israel. ఒక బలిపీఠాన్ని కట్టి దాని మీద బంగారపు దూడ నుంచి పూజించటం ప్రారంభించారు. ఈ విధంగా దేవునికి వీరు వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తున్నప్పుడు గద్దించవలసిన వానిగా ఉండాలి ఆరన్. కానీ అలా లేడు. అది మన మనస్తత్వం బాగా తెలుసు దేవునికి. ఆరన్ మనస్తత్వం తెలుసు కాబట్టే ఆరన్ని తనకు స్పోక్స్ పర్సన్గా ఉంచుకోవాలని దేవుడు అనుకోలేదు, మోసెస్ ఉండాలని అనుకున్నాడు. సరే, మనకు ఈ మిగిలిన నెక్స్ట్ బుక్స్లో మనం లేవీయకాండం 10వ అధ్యాయంలో ఆయన కుమారులు ఏ విధంగా అన్యాగ్నిని తీసుకొని వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో అపవిత్రత జరిగించారు, ఇంకా మిరియంతో కలిసి మోషేకు వ్యతిరేకంగా ఎలా మాట్లాడాడు, ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే Aaron is not God's spokesperson, Moses is the spokesperson అని తాను దేవుడు నిర్ణయించాడు. అందుకే చూడండి ఇక్కడ 15వ వచనంలో చెప్తున్నాడు, నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించాలి. తానంతటి తాను కనుక మాట్లాడాడు అంటే మొత్తం అంతా పాడు చేసేస్తాడు.
He will spoil everything. నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దాన్ని మీకు బోధించేదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా ఉండును, నీవు అతనికి దేవుడవుగా ఉందువు. అంటే you have to take authority over him. అతని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి కుదరదు, నీవు అతనిని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది అని చెప్పాడు. అలాగా దేవుడు ఇష్టం లేకపోయినప్పటికీ మోషే చేసినందువలన, మోషే యొక్క రిలక్టెన్స్ వలన దేవుడు ఏరన్ని పిక్చర్లోనికి తీసుకురావాల్సి వచ్చింది. ఆ తర్వాత చెప్తున్నారు దేవుడు, ఈ కర్రను చేత పట్టుకొని దానితో ఆ సూచిక క్రియలు చేయాలి అని చెప్పేశాడు. 18వ వచనంలోనికి వచ్చేసరికి మోషే తన యొక్క మామగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఐగుప్తులో ఉన్న నా బంధువుల యొద్దకు మరలా పోయి వారింకా సజీవులై ఉన్నారేమో చూచెదను అని అతనితో చెప్పాడు. మరి ఎందుకు చెప్పాడో ఇక్కడ హాఫ్ ట్రూత్ని మాత్రమే చెప్తున్నాడా లేకపోతే మ్యానిపులేట్ చేసి చెప్తున్నాడా అనేది మనం అసెస్ చేయట్లేదు. కానీ ఏమైతే అయ్యింది, మొత్తానికి నేను ఐగుప్తు దేశానికి నా బంధువుల దగ్గరకు వెళ్ళాలి అని అన్నాడు. అందుకు యిత్రో ఏమీ అబ్జెక్షన్ పెట్టలేదు. వెళ్ళు బాబు అని చెప్పి క్షేమంగా వెళ్ళు అని మోషేతో చెప్పాడు. అంతటి యెహోవా నీ ప్రాణమును వెదికిన మనుషులందరూ చనిపోయిరి గనుక ఐగుప్తుకు తిరిగి వెళ్ళుమని మిద్యానులో మోషేతో చెప్పగా, ఇప్పుడు ఒక పనిని దేవుడు చెప్పిన తర్వాత దాన్ని ఇంకా మనం శిరసా వహించాల్సి ఉంటుంది. ఇప్పుడు మోషేకి చెప్పేశాడు, అయిపోయింది 17వ వచనంతో. ఆ తర్వాత మోషే ఏం చేస్తున్నాడు? తన యొక్క మామగారి దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఈ విషయం అంతా కూడా చెప్పాడు. తర్వాత క్షేమంగా వెళ్ళమని తన మామగారు పంపించారు. అంతటా యెహోవా నీ ప్రాణమును వెతికిన మనుషులందరూ చనిపోయిరి అని చెప్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు తనకు కొంచెం మోజెస్కి కొంచెం ఏంటంటే you are not going to see those people who troubled you. ఐగుప్తు రాజు చనిపోయాడు, తన ప్రాణాన్ని తీయటానికి చూచాడు అని మనం రెండవ అధ్యాయంలో చదువుకుంటాము. కాబట్టి ఇప్పుడు నన్ను చంపేస్తాడు అన్న భయం ఏమీ కూడా మోజెస్కి అవసరం లేదు. తన యొక్క భయాలన్నిటిని కూడా విడిచిపెట్టేయచ్చు. కాబట్టి మోషే ధైర్యాన్ని చెప్తున్నాడు, నీవు వెళ్ళు, ఏం పర్వాలేదు, అక్కడ నువ్వు అనుకుంటున్నట్టుగా నిన్ను చంపేటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా లేరు అని దేవుడు తనకు తెలియజేశాడు. సో నెక్స్ట్ చూద్దాము. నీ ప్రాణమును వెదికిన మనుషులు చనిపోయిరు కనుక ఐగుప్తుకి తిరిగి వెళ్ళు అని కన్సోల్ చేస్తున్నాడు. మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద నెక్కించుకొని ఐగుప్తునకు వెళ్ళిపోయాడు. ఐగుప్తునకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని వెళ్ళెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేయుటకు నేను నీకు ఇచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమీ. అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను, అతడు ఈ జనులను పోనీయడు. అప్పుడు నీవు ఫరోతో, ఇజ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించునట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పమని చెప్పాడు. ఇప్పుడు మనకు అనిపించవచ్చు, I will harden Pharaoh's heart అని అంటున్నాడు కదా. అయితే అతని హృదయమును నేను కఠినపరచెదను, అతడు ఈ జనులను పోనీయడు అని అంటున్నాడు. పోనీయడు. దేవునికి అన్నీ కూడా తెలుసు కాబట్టి ఫారో తప్పకుండా వీరి యొక్క రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయడన్న సంగతి దేవునికి తెలుసు. ఆ విషయాన్ని ముందుగానే తెలియజేస్తూ ఉన్నాడు. I will harden Pharaoh's heart అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు మనిషి యొక్క హృదయంలో ఈవిల్ని ప్రవేశపెట్టి కఠినం చేయడు, కానీ ఆయన ఏం చేస్తాడంటే తన కృపను దూరం చేస్తాడు. ఆయన మనలో ఈవిల్ని ప్రవేశపెట్టడు, కానీ మనకు తన యొక్క కృపను దూరం చేస్తాడు. అందుకే నీ కృపను నాకు దూరం చేయొద్దు అని బ్రతిమాలుకుంటాడు కీర్తనకారుడైన దావీదు. నీ కృపను నాకు దూరం చేయొద్దు అని అంటాడు. సో నీ ఆత్మను నాకు దూరం చేయొద్దు అని అంటాడు. నీ ఆత్మను నాలో నుండి తీసివేయొద్దు అని అంటాడు దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలో. అయితే దేవుడు ఏం చేస్తాడు అంటే వారిని వారి యొక్క హృదయాభిలాషకు విడిచిపెట్టేస్తాడు. We have to see this in the book of Romans. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఇప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు ఈ మనుషులు అని మనం కొందరిని చూసినప్పుడు అనిపిస్తుంది. అప్పుడు దాని యొక్క జవాబు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఏంటంటే 18వ వచనం నుంచి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం నుంచి, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకం నుండి బయలుపరచబడుచున్నది. సో దేవుని యొక్క కోపం పరలోకం నుండి బయలుపరచబడుతున్నది. అయితే దేవుడు ఏం చేస్తాడు అంటే, దేవుడు వారిని అపవిత్రతకు అప్పు చెప్పేస్తాడు అని ఈ మిగిలినటువంటి వచనాలు, మధ్యలో ఉన్న వచనాలను మీరు చదవండి, ఇంకా క్లియర్గా మనకు అర్థమవుతుంది. 24 చదువుతున్నాను. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి, అంటే దేవుని యొక్క కోపం ప్రజల మీదకి వచ్చినప్పుడు, పరలోకం నుంచి బయలుపరచబడినప్పుడు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకొనున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించేస్తాడు. అంటే వారి హృదయాభిలాషలకు, వారి యొక్క హృదయంలో ఏది ఉందో దానిని వాళ్ళు చేయటానికి దేవుడు అప్పగించేస్తాడు. అట్టి వారు దేవుని సత్యమును అసత్యమునకు మారుస్తారు, సృష్టికర్తకు ప్రతిగా సృష్టాన్ని పూజిస్తారు అని చెప్తూ, అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించేస్తాడు. అప్పగించను అనుంది, అంటే అప్పగించేస్తాడు. ఇప్పుడు ఫరో యొక్క అభిలాషకు, తుచ్చమైన అభిలాషలకు దేవుడు తనను అప్పగించేస్తున్నాడు. అందుకనే ఫరో యొక్క హృదయం కఠినమవుతుంది అని మనం చదువుకుంటాం. కఠినపరుస్తాను అని చెప్తున్నాడే, అలాగా దేవుడు కఠినపరిచేస్తాడు. అప్పుడు మనుషులు మారరు. అందుకే మనం చూడండి, చాలామంది ఎంత దేవుని వాక్యం విన్నా కూడా వాళ్ళ ఇంట్లో టెలివిజన్లో 24 గంటలు దేవుని వాక్యమే పెడతారు, పాటలే పెడుతుంటారు, చర్చ్కి వెళ్తుంటారు, క్రైస్తవ కుటుంబం అంత బాగుంటుంది, కానీ మార్పు చెందరు. ఏ విధంగా అయితే గతంలో ఉన్నారో అదే విధంగా ఉంటారు. రక్షణ, మారు మనస్సు ఏమీ ఉండదు. ఎందుకంటే దేవుడు ఈ విధంగా వారి యొక్క తుచ్చమైన అభిలాషలకు అప్పగించేసినప్పుడు మనుషుల యొక్క హృదయాలు కఠినమైపోతాయి. So I want to do what is right అని నీవు ఎప్పుడైనా అనుకుంటే అప్పుడు గాడ్ will help us. ఫరో ఎప్పుడు కూడా నేను మంచిని చెయ్యాలి, I have to bless the people of Israel అని అనుకోలేదు. అందుకే దేవుడు I will harden your heart against them అని ఫరోతో చెప్తూ ఉన్నాడు. లేదంటే ఫరో చేత తన యొక్క ఫరో యొక్క జీవితంలో తన అభిలాషలకు తాను అభిలాషలను తీర్చుకునేలాగా, దానిని అనుసరించి నడిచేలాగా తనను తాను అప్పగించేస్తున్నాడు, తనకు అప్పగించేస్తున్నాడు. ఇప్పుడు ఫరో నేను వీళ్ళను పోనిస్తాను అని అన్నా కూడా దేవుడు తన యొక్క హృదయాన్ని కఠినం చేస్తాడా అని ఎవరైనా అనొచ్చు. కానీ అలా ఎప్పుడు కూడా అనలేదు. నేను పోనిస్తాను, వీళ్ళని స్వతంత్రులుగా పంపిస్తాను, మంచి చేస్తాను, ఇలాంటిదేమీ కూడా ఫరో యొక్క మాటలలో మనకి ఎక్కడ కూడా కనిపించదు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ ఇంకొక వార్నింగ్ కూడా ఇస్తూ ఉన్నాడు. అందుకే ఇజ్రాయేలును నా జ్యేష్ఠపుత్రుడు అని చెప్పాలి. అప్పుడు నీవు ఫరోతో ఇజ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, అతడు నన్ను సేవించున్నట్లు నీవు పంపించాలని చెప్తున్నాను కదా, నీవు పంపకపోతే, నీవు పంపనల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదను. ఆ లాస్ట్ థింగ్ ఉంది కదా, 10 సూచక క్రియలలో చివరిది, ఐగుప్తు దేశంలో అందరూ జ్యేష్ఠ సంతానం మరణించటం ద్వారా ఐగుప్తు దేశం అంతా కూడా హాహాకారాలు మొదలయ్యాయి. అప్పుడు దేవుడు ఇజ్రాయేలీలందరినీ కూడా బయలుదేరి మీరు పదండి అని చెప్పి బయటకు తీసుకొని వెళ్ళినట్లుగా మనం గమనిస్తాము. సో దేవుడు ఇక్కడ జ్యేష్ఠ కుమారుడు అని ఎందుకు పిలుస్తున్నాడు అంటే, వారి యొక్క ఈ జ్యేష్ఠపుత్రులు, we know that many children were killed by the decree or by the command given by the king. అలాగా హెబ్రీయులలో అనేక మంది పిల్లలు చనిపోయారు. Maybe most of the first born were killed by the people of Egyptian king. కాబట్టి దానికి ప్రతీకారంగా ఇక్కడ దేవుడు తమ యొక్క జ్యేష్ఠ పుత్రులను కూడా తీసుకుంటాను అని చెప్పమని చెప్తూ ఉన్నాడు. సో ఈ విధంగా దేవుడు ఈ మోసెస్ని ఏర్పాటు చేసుకొని తనను ఐగుప్తు దేశానికి వెళ్ళమని చెప్పాడు. వెళ్ళే ముందు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ని ఇచ్చాడు. ఆ ఇన్స్ట్రక్షన్స్ని అన్నింటినీ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈ మిగిలినటువంటి విషయాలు ఒక సర్ప్రైజింగ్ థింగ్, ఒక మిస్టీరియస్ ఇష్యూ జరుగుతుంది. 24వ వచనం నుంచి కనుక చూసినట్టయితే దేవుడు అన్నీ కూడా అప్పచెప్పేసి నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి, నేను నీకు తోడుగా ఉంటాను, నీ నోటికి తోడుగా ఉంటాను అని అన్నీ చెప్పిన తర్వాత ఎందుకు దేవుడు ఇలా చేశాడు అని చాలామందికి ప్రశ్న వస్తుంది. ఏంటి అది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు మనం మిగిలినటువంటి ఈ చాప్టర్ని కంప్లీట్ చేసి రేపటి దినమందు వద్దాం.
దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవ, మా రక్షక, మీ యొక్క ప్రణాళికలో ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి ఇశ్రాయేలీలను విడిపించాలని మీరు ఆయన అనుకున్నారు. అది మీరు నీ బిడ్డ అయిన అబ్రహాము నాకు తెలియపరిచారు. 400 సంవత్సరముల తర్వాత వారు మరలా తిరిగి ఇక్కడికి వస్తారు అని చెప్పారు. ఆ ప్రణాళికను ఇంప్లిమెంట్ చేయడానికి మోషే అనే ఒక వ్యక్తిని మీరు ఏర్పరచుకొని తనకు ప్రత్యక్షమయ్యి తను చేయవలసిన టాస్క్ని అప్పగించారు. తన యొక్క అన్విల్లింగ్నెస్ ఎక్స్ప్రెస్ చేసినప్పుడు దానికి మీరు నాయన తగినటువంటి రీతిలో మీరు జవాబు అనుగ్రహించారు. ఇప్పుడు మోషే బయలుదేరి ఐగుప్తు దేశం నాకు వెళ్లే ముందు తనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ని ఇచ్చారు. ఫరో యొక్క హృదయమును కఠినం చేస్తానని చెప్పారు. ఇదంతా కూడా ప్రభువా మీ యొక్క ప్రణాళిక. తండ్రి, మీ కార్యములు ఎంతో ఆశ్చర్యమైనటువంటి కార్యములు ప్రభువా. మానవాళిని రక్షించడానికి మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును ఇదే విధంగా ఈ లోకంలోనికి పంపించి క్రీస్తు ప్రభువు శిలువలో మరణించుట ద్వారా మాకు పాపక్షమాపణ అనుగ్రహించి మా యొక్క పాపం నుంచి స్వతంత్రాన్ని అనుగ్రహించారు, విముక్తిని, విడుదలను అనుగ్రహించారు. దానినే సాదృశ్య రూపంలో ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీలను బానిసత్వం నుంచి విడిపించి కనాను దేశం నాకు తీసుకొని రావటం అనే ఆ ఇన్సిడెంట్ని మేము చదువుకుంటున్నాము. తండ్రి, మీ యొక్క విడుదలను, మీ యొక్క విమోచనను అనుభవించేటువంటి వారంగా ప్రతిదినము మా జీవితములలో ఉండునట్లు మాకు సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.